महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय। గణపతికి జై, గణపతికి జై, గణపతికి జై.
పూర్ణా మార్కెట్ గణనాథుడి సన్నిధిలో ఉన్నాం. పూర్ణా మార్కెట్ వర్తక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మహోత్సవాలు అత్యద్భుతంగా కొనసాగాయి. ఉత్సవాల చివరి రోజున భారీ ఎత్తున అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి హాజరయ్యారు. మరోవైపు అత్యంత కోలాహలంగా నిమజ్జన కార్యక్రమం కొనసాగింది. ఈ నేపథ్యంలోనే మహోత్సవాల నిర్వహణ, అన్నప్రసాద వితరణ, మరోవైపు అత్యంత కోలాహలంగా కొనసాగిన నిమజ్జనంపై Jk News అందిస్తున్న ప్రత్యేక కథనం.
నా పేరు దారు రామకృష్ణ అండి. ఈ మార్కెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. గత 25 ఏళ్ళుగా కార్యక్రమం చేస్తున్నాం. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే కొత్త కమిటీ రావడం, ఆ కమిటీ సరైన డైరెక్షన్లోని ఇప్పుడు మా వైస్ ప్రెసిడెంట్ గారు కాపుశెట్టి శంకరయ్య గారు కొంచెం ఆయన ఐఎంలోని ఆయన మేనేజ్మెంట్లో చాలా బ్రహ్మాండంగా ఈరోజు 10,000, సుమారుగా 10,000 మందికి అన్న సందర్భం జరుగుతుంది. మరి దానికి మాకు డిపార్ట్మెంట్గా పరంగా మా జీడి బాబు గారు మన మొదటి ఫ్రమ్ the beginning నుంచి ఈ ఫంక్షన్ లాస్ట్ వరకు కూడా ఆయన దగ్గర ఉండే ఈ ఫంక్షన్ ఆయనది అన్నట్టుగా మాకు జరిపించి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి డిపార్ట్మెంట్ ఈ ద్వారా డిపార్ట్మెంట్ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు సాయంకాలం కూడా స్వామివారి ఊరేగింపు, నిమజ్జనం, ఈ ఈ ఈ 25 రోజులు కూడా అంత చక్కగా కార్యక్రమం అందించిన ప్రతి ఒక్కరు కూడా మాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎంతమంది పాల్గొన్నారు?
సుమారు 10,000 మంది ఉంటారు సార్ అన్న సందర్భానికి ఈరోజు.
10 నుంచి 12,000 దాకా.
ఇంకా 10,000 లోపల ఉంటుంది సార్.
నా మార్కెట్ వైస్ ప్రెసిడెంట్ అండి. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే కనీ విని ఎరగని రీతిలో మీరు అందరూ చూస్తున్నారు. 10,000 నుంచి 12,000 వరకు అన్న సంతర్పణ భారీగా, అతి భారీగా జరుగుతుందండి. అలాగే సాయంత్రం ఊరేగింపు కూడా చాలా గ్రాండ్గా జరుగుతుందండి. దీనికి అందరికీ మూల పురుషుడు మా సిఐ జీడిబాబు గారండి. ఆయన ఆధ్వర్యంలో ఆయన ఇచ్చిన ప్రోత్సాహంతో మేము చాలా దీన్ని తీసుకు, అలాగే మా యూనియన్ కూడా కొత్త కమిటీ తీసామండి. ఈ కొత్త కమిటీ కుర్రోళ్ళంతా కూడా చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి మేము ఉన్నాం, మీరు చెయ్యండి అని చెప్పి చాలా దీనిగా నిలబడ్డారండి. అది సార్. ఇంకోటి ఏంటంటే మా మార్కెట్లో ఈరోజు అన్న సందర్భం ప్రత్యేకత ఏంటంటే ఈరోజు చాలా విశేషం అండి. ఈరోజు అన్న సందర్భంకి వచ్చిన అతిథులు ఎవరైతే ఉన్నారో మన ప్రసాదం స్వీకరించిన భక్తులు వీళ్ళందరూ కూడా ఒక చిన్న నమ్మకం అండి. అంటే ప్రతి సంవత్సరం కూడా ఈసారి ప్రసాదం దొరికితే ప్రతి సంవత్సరం తిండికి లోటు ఉండదని చెప్పి అదొక కాన్సెప్ట్ అండి ప్రతి ఒక్కరికి కూడా. అంచేత ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈరోజు అందరూ కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తారండి. అది సార్.
వచ్చిన అతిథులు ఎవరైతే ఉన్నారో మన ప్రసాదం స్వీకరించిన భక్తులు వీళ్ళందరూ కూడా ఒక చిన్న నమ్మకం ఉంది. అంటే ప్రతి సంవత్సరం కూడా ఈసారి ప్రసాదం దొరికితే ప్రతి సంవత్సరం తిండికి లోటు ఉండదని చెప్పి అదొక కాన్సెప్ట్ అండి ప్రతి ఒక్కరు కూడా. అంచేత ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈరోజు అందరూ కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తారు.
తెలియజేసుకుంటున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ పూర్ణా మార్కెట్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మాకు అలాగే సిపి గారు కూడా కలవడం జరిగింది. సిపి సార్ కూడా త్వరలో అతి కొద్ది క్షణాల్లో రావడం జరుగుతుంది. దీనికి భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు జరిగింది. పూర్ణా మార్కెట్లు సంవత్సరానికి మొదటి పండుగ వినాయకుడి పండుగ. ఈ పండుగను ఎవరైతే అంగరంగ వైభవం చేస్తారో ఆ ప్రాంతం, ఆ ఏరియా, కుటుంబానికి బాగుంటుందని మన పూర్వీకుల నుంచి నానుడి. అందులో భాగంగా ఎన్నడూ కని విని ఎరగని రీతిలో మరి అసోసియేషన్ కొత్తగా ఫామ్ అసోసియేషన్ ఎన్నో సేవా కార్యక్రమాలు దేవుడి పేరు చెప్పి చేస్తున్నారు. రీసెంట్ కూడా మనకి జ్యోతిర్మేఘ ప్రోగ్రాంలో భాగంగా చాలా మందికి పేదవారికి, అలాగే మరి రీసెంట్గా మనం చేసినటువంటి అందరికీ కూడా పేదవారందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు వాళ్ళు. ఇవే కాకుండా పోలీస్ శాఖ చెప్పగానే మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చారు వాళ్ళు. ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నేను చూశాను, చాలా ప్రాంతాలు తిరిగాను, కానీ ఇది ఒక ప్రత్యేకత. సుమారు 20 నుంచి 25 వంటకాలు ఒక పెళ్లికి ఎలా అయితే పెడతారో అలా పెట్టారు. ముందుగా ఆ కమిటీ వారిని ప్రత్యేకంగా పోలీస్ శాఖ అభినందిస్తుంది. కరతాళ అందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సిటీలో ఉంటున్న అందరూ కూడా ఇలాంటి యూనియన్స్ ఆదర్శం తీసుకోవాలా. ఎందుకంటే శంకర్ గారు కానీ రామకృష్ణ గారు కానీ వాళ్ళ టీం అంతా కూడా చాలా చక్కగా కోఆర్డినేషన్తో పనిచేస్తారు. వీళ్ళు కమిటీ అంటే కమిటీలా కాకుండా వాలంటీర్స్ కూడా సుమారు 50 నుంచి 60 మంది వాలంటీర్స్, పోలీస్ శాఖ కూడా సిపి గారు ముఖ్యంగా ప్రత్యేకంగా స్టెప్ తీసుకొని బందోబస్తు ఏర్పాటు చేయమన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేస్తాం. రాను ఈవినింగ్ కూడా ఊరేగే ముందు దాన్ని కూడా బందోబస్తు ఏర్పాటు చేస్తాం. ఈ పూర్ణా మార్కెట్ 100 ఏళ్ల చరిత్ర. ఈ రోజు రోడ్డు కూడా ఇంత విస్తారంగా ఉంది, మళ్ళీ మార్కెట్ కూడా చాలా బాగుందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. దీనికి కారణం సిపి గారు అలాగే యూనియన్ సభ్యులు పోలీస్ శాఖకి కోఆపరేట్ చేయడం వల్ల ఇదంతా కూడా ప్రజల నుంచి మంచి పేరు కూడా రావడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు ఈ యూనియన్తో కలిపి చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ మార్కెట్ యూనియన్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి పోలీస్ శాఖకి సపోర్ట్ ఇవ్వాలని, పోలీస్ శాఖ దాన్ని అన్ని రకాలుగా ఉంటుందని. అందుకనే నేను ఒక పోలీస్ ఆఫీసర్ కాకుండా నేను కూడా భక్తుల్లాగా, ఇందులో మా టీం అంతా కూడా భక్తుల్లాగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. స్టార్టింగ్ డే నుంచి ఈ రోజు వరకు కూడా ఒక సింగిల్ ఇన్సిడెంట్ కాకుండా మేమందరం కలిసిమెలిసి కుటుంబ సభ్యుల్లా పనిచేస్తున్నాం. భవిష్యత్తు కూడా ఇలాగే పనిచేసి మంచి పేరు ప్రజల్లో తీసుకురావడానికి పోలీస్ శాఖ మీ ప్రయత్నం చేద్దాం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
గణేష్ మహారాజ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
రైట్.
Okay, okay, right, thank you. జై గణేశాయ నమః. పూర్ణ మార్కెట్ గణనాథుడి సన్నిధిలో ఉన్నాం. అంటే ఇప్పుడంటే విశాఖలోని అనేక ప్రాంతాల్లో గణనాథుడి మండపాలు ఏర్పాటు చేసి గణపతి పూజ మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి నిర్వహించేటువంటి గణపతి నవరాత్రులకు ఎలాంటి విశేషాలు ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు నరసింహరావు అండి. పూర్ణ మార్కెట్ లక్ష్మీ కిరణ్ షాప్ నేను సెక్రటరీ అండి. మనం బొమ్మ పెట్టి 18 రోజులు అవుతుంది నేటికి. ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా ఘనంగా చేసాము. ఈ రోజు 10 నుంచి 15,000 మంది వరకు అన్న సందర్పణ చేస్తున్నాం అండి. గొప్పగా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ మా టీం అయితే మాత్రం అందరూ కూడా చాలా బాగా సహకరిస్తున్నారు. మా యూనియన్ మాత్రం చాలా న్యూ, కొత్త యూనియన్ చాలా బాగా పనిచేసింది. ఈసారి ఎమ్మెల్యే గారు వచ్చారు, మన సిపి గారు వచ్చారు. చాలా ఈ ఏర్పాట్లన్నీ చూసి చాలా ఆనందంగా చూశారు. ఓ 15,000 మంది వరకు ఈ ప్రోగ్రామ్ అనేది ఇప్పుడు నైట్ ఊరేగింపు ఉందండి. నైట్ ఊరేగింపులో ఒక 5 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఒకటి కోలాటం, డూప్ ఒకటి, నెక్స్ట్ ఇది కాళికామాత, కాంగో. ఈ ప్రోగ్రాంలతో ఘనంగా ఊరేగింపు తీసుకొని మన జట్టిలోనే ఈ రోజు నిమగ్నం చేయాలని మేము అనుకుంటున్నాం.
పూర్ణ మార్కెట్ దాదాపు 100 ఏళ్ల పైన చరిత్ర ఉంది. అంటే పూర్ణ మార్కెట్ ఆధ్వర్యంలో, వర్తక సంఘం ఆధ్వర్యంలో ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ గణపతి పూజ మహోత్సవం నిర్వహిస్తున్నారు?
62 సంవత్సరాల నుంచి మనకి పూర్ణ మార్కెట్లో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయండి. ఈ సంవత్సరం ఇంకా బాగా జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా బాగా జరగాలని మేము కోరుకుంటున్నాం అండి.
ఓకే, ఇది పూర్ణ మార్కెట్లో గడిచిన 6 దశాబ్దాల పైన నుంచి, అంటే 62 ఏళ్ళుగా కూడా ఇక్కడ గణపతి మహోత్సవం నిర్వహిస్తూనే ఉన్నారు. ఈ రోజున ఒక పెద్ద ఎత్తున భారీ అన్న సమారాధన అయితే ప్రస్తుతం కొనసాగుతోంది. పరిసర ప్రాంతాల నుంచి వేలాది మంది వచ్చి పాల్గొంటున్నారు. మరోవైపు విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్తో పాటు నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి కూడా ఇక్కడే స్వామిని దర్శించుకున్నారు. ఆయన గణనాథుడి సన్నిధిలో మనతోటి మాట్లాడుతున్నప్పుడు ఆయన విశాఖపట్నం పోలీస్ కమిషనర్గా కొనసాగుతుందని చెప్పేసి ఒక మంచి శుభవార్తను తెలియజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరికొందరితో మాట్లాడదాం.
నా పేరు రాజశేఖర్ అండి. నేను పూర్ణ మార్కెట్ అధ్యక్షులు రామకృష్ణ అబ్బాయిని మాట్లాడుతున్నాను. నా ఊహ తెలిసిన కాంచి పూర్ణ మార్కెటే కాదు, విశాఖపట్నంలో ఏ వినాయక చవితి అయినా కానీ, ఎక్కడ వినాయకుడు పెట్టినా కానీ పూర్ణ మార్కెట్ ప్రత్యేకత పూర్ణ మార్కెట్దే. దాన్ని ఎవరు ఎప్పటికీ ఢీకొట్టింది లేదు. కాకపోతే ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే, అన్ని వినాయకులు నిమజ్జనం అయిపోయినా కానీ మన బొమ్మ మాత్రం ఇన్ని రోజులు ఉండవు. విశాఖపట్నంలో కాదు, ఆ రాష్ట్రంలోనే ప్రప్రథమంగా ఇది ఉన్నది. అండ్ ఈ అన్నసందర్పణ ఇంత భారీగా జరగడానికి కారణం అధ్యక్షులతో పాటు వాళ్ళ టీం ఏదైతే ఉందో, కొత్తగా నూతన వర్గం ఏదైతే ఉందో బాగా సహకరించారు. కంప్లీట్గా 15,000 మందికి కూడా ప్రతి ఐటెం వాళ్ళకి అందజేసేలా అన్నసందర్పణ ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళకి, వాళ్ళతో పాటు పనిచేసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
అంటే ఇప్పుడు ఈ నిమజ్జనం ఎక్కడ చేస్తారు? ఎన్ని గంటలకు మొదలవుతుంది సార్ ఊరేగింపు అన్నది?
ఇప్పుడు సాయంత్రం 5:30 నుంచి నిమజ్జనం కార్యక్రమాలు ఇక్కడ నుంచి ఊరేగింపు బాణసంచలతో మొదలవుతుందండి. సాయంత్రం బీచ్కి వెళ్ళే వరకు కనీసం రాత్రి అర్ధరాత్రి దాటిపోతుందండి. 2-3 ఇంటి వరకు ఊరేగింపు అన్ని కార్యక్రమాలతో జరుగుతుంటది.
బీచ్ అంటే ఎక్కడ జరుగుతుంది అనుకున్నాను?
జట్టి అండి, జట్టీలో జరుగుతాయి. ఎందుకంటే ఆ క్రేన్స్ దాని సామాగ్రి అంతా అక్కడే పుష్కలంగా ఉంటుంది మనకి. సో అర్ధరాత్రి దాటిన తర్వాత కానీ ఇది నిమజ్జనం కాదండి. దానికి మొత్తం మార్కెట్ యావత్తు దీనికి సహకరించి బంద్ నిర్వహించి ఒకరోజు వ్యాపారం కనీసం కొన్ని కోట్ల రూపాయలు సాగుతుందండి. అటువంటి వ్యాపారం అందరూ మానుకొని, కొట్లు మానుకొని అందరూ తల ఒక చెయ్యేసి ఎంతో ఘనంగా వాళ్ళు తిన తినకపోయినా తిన్నాక వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నదానం చేసి ఎంతో బాగా సహకరిస్తారు.
అంటే మొత్తం ఇక్కడ ఎన్ని దుకాణాలు ఉంటాయి, ఎంత వ్యాపారం ఉంటారండి?
సుమారు 600 నుంచి 700 దుకాణాలు ఉన్నాయండి. చేపలేటి, కూరగాయలు ఏంటి, కిరాణా ఏంటి, పసుపు కుంకాలు ఏంటి, డ్రై ఫ్రూట్స్ ఏంటి, పచ్చళ్ళు, పొళ్ళు, మొత్తం రకరకాల. పూర్ణ మార్కెట్ అంతా ఒక కంప్లీట్ ఫ్యామిలీ స్టోర్ అండి. ఇప్పుడంటే సూపర్ బజార్లు వచ్చాయి, కానీ 100 ఏళ్ళ క్రితమే పూర్ణ మార్కెట్ డిజైన్ చేయబడింది ఈ రకంగా నిర్వహించడానికి. సో వీళ్ళందరూ సహకరిస్తేనే ఈరోజు పూర్ణ మార్కెట్ ఇంత ఘనంగా జరిగింది. సో అందులో నేను కూడా భాగస్వామి అయినందుకు చాలా సంతోషిస్తున్నాను.
నా పేరు చక్రధర్ అండి, ఎక్స్ ప్రెసిడెంట్. పూర్ణ మార్కెట్ గత 62 సంవత్సరాల నుంచి భారీ నుండి అతి భారీగా ఈ కార్యక్రమాలు చేస్తున్నామండి. ఏ అవఘటన సంఘటనలు జరగకన్నా ఆ దేవుడు మమ్మల్ని ఎల్లా చూస్తున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా భారీగా కార్యక్రమాలు చేసి ఈ ప్రజలకి, పూర్ణ మార్కెట్కి అందరికీ సుఖ సంతోషాలు కావాలని కోరుకుంటూ.
ఇది పూర్ణ మార్కెట్ అసలు పేరు సర్దార్ వల్లభాయ్ పటేల్ మార్కెట్, కానీ అది పూర్ణ మార్కెట్ గా ఇక్కడ బాగా చిరపరిచితం అయిపోయింది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకు సోదరుడు చెప్పినట్టుగా ఇప్పుడంటే ఈ సూపర్ మార్కెట్లు అన్నీ వచ్చాయి, కానీ వందేళ్ల క్రితమే ఇక్కడ అన్ని రకాల వస్తువులు దొరికేటువంటి ఒక సుగంధ ద్రవ్యాలు, వంటగదిలో ఉపయోగించేటువంటి కాయగూరల దగ్గర నుంచి సుగంధ ద్రవ్యాల వరకు కూడా ప్రతిదీ సమస్త కూడా ఇక్కడ జరుగుతుంటాయి. అప్పటి పాలకులు ఒక ప్లానింగ్ చేస్తే ఆ ప్లానింగ్ ని పర్ఫెక్ట్ గా 100% పర్ఫెక్ట్ గా ఇక్కడ వర్తకులు కొనసాగిస్తున్నారు. అదే వారసత్వం వందేళ్ళుగా కూడా కొనసాగుతోంది. ఏదైనప్పటికీ కూడా స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ హేమంత్ జగదీష్ కుమార్, డేటెన్ వైజాగ్, విశాఖపట్నం. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతికి, గణపతికి, గణపతికి.